నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 227. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. సుఖాలు వచ్చేటప్పుడు ఉన్నట్లుగా పోయేటప్పుడు ఉండవని గుర్తుంచుకో. పలు సుఖములు వచ్చినప్పుడు వరలినట్లు పోవునపుడవి ఉండవు ముదముగాను అనుభవాత్మక సత్యంబు అనుచుదలచి మనసు తీరగ వినుమయ్య మల్లి మాట, మనసు తీరగ వినుమయ్య మల్లి మాట. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.